భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. janasena కార్యకర్తలకి Nagababu గారు ఒక మంచి ట్విట్టర్లో సందేశించారు. పొయిటిక్గా రాశారు. సిద్ధం సిద్ధానికి యుద్ధం చేయండి అంటే ఏదో పోయిటరీ పోయిటిక్గా చాలా రైమింగ్ ప్రా ప్రాస కుదిరేలాగా మంచి ఎంకరేజింగ్గా ఒక ట్వీట్ పెట్టారు. దానికి సారాంశం ఏంటంటే, యాక్చువల్గా అతను బీజేపీతో పొత్తు కుదరడం వల్ల అతనికి ఉత్సాహం పెరిగింది. ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారని మీరు బాధపడకండి, అసలు శత్రువుని ఢీకొట్టండి, వాడు మన నాలుగేళ్ళు బట్టి ఐదేళ్ళు బట్టి మమ్మల్ని అందరినీ అణగదొక్కినందుకు వాడితో యుద్ధానికి సంసిద్ధం కండి అంటూ దాని సారాంశం. కాకపోతే కొంచెం నాకు ఈ కాపు సామాజిక వర్గం అమాయకత్వమే కనపడుతుంది సార్. కాపు సామాజిక వర్గం వాళ్ళ పేరులోనే ఉంది, వాళ్ళు కాపు కాస్తారు దేనికైనా, సరైన కాపు కాస్తారు అంటే దన్ను ఉంటారు ఎవరికైనా. ఆ దన్ను ఒప్పుకున్నాడంటే వాడు అలా పర్మనెంట్గా వాడు మాట మీద నిలబడిపోతారు. మంచి అంటే మన వాళ్ళు ఊరికే రాదు అండి పేర్లు. వాళ్ళకి కొంచెం పాలిటిక్స్ పరిపాలన అవగాహన తక్కువ, పాలిటిక్స్లో ఉండే వెన్నుపోట్లు అవి తెలియదు. వాళ్ళంతసేపు ఎవరికైనా మాట ఇచ్చామా కాపు కాసేసామా అలా ఉంటుందండి కాపులు పాపం. అదే అంతకంటే నేనే అనుకోలేను మరి. లేకపోతే పాలిటిక్స్లో ఉండవలసిన లక్షణాలు కొంచెం తక్కువనే వాళ్ళకి. లీడర్షిప్ క్వాలిటీస్ కంటే ఫాలోవర్స్ కింద బాగా మంచి, వీళ్ళు మంచి సపోర్టర్స్. అదే కాపు కాశారంటే వాళ్ళు ఇంకా తిరిగి ఉండదు అనమాట. అదండి పాపం. నాకైతే పాపం కొంచెం బాధాకరంగా ఉంది. కాపులను ఇప్పటికీ మళ్ళీ ఇంకో ఇంకో పదేళ్ళ దాకా అణగదక్కే అవకాశం కనబడుతుంది. ఎక్కడ వాళ్ళు ముందుకు వచ్చే అవకాశం లేదు. ఈవెందో వాళ్ళు మెజారిటీ కమ్యూనిటీ అయినా సరే కూడా వాళ్ళు గెలిచే ప్రసక్తి అయితే ఈ ఒక నియర్ ఫ్యూచర్లో కనబడట్లేదు నాకు. ఇంకో పదేళ్ళ దాకా సరైన లీడర్ రాలేదు. ఆ లీడర్ వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళకి కుతంత్రాలు, కుళ్ళు పాలిటిక్స్ వాళ్ళకి అబ్బలేదు ఇంకా. వాళ్ళు అవి నేర్చుకోకపోతే ఆంధ్ర పాలిటిక్స్లో నెగ్గుకు రావడం కష్టం అని నా ఉద్దేశం. బాబు గారు టీడీపీకి మళ్ళీ ఆయువు పోసి వాళ్ళ వాళ్ళ ప్రాణాన్ని ఇచ్చి పోషిస్తున్నారు. బేసిక్గా టీడీపీ మన అన్నగారితోనే ఫినిష్ అయిపోయిందని నేను అనుకున్నాను. కానీ <clears throat> బాబు వాళ్ళతోటి వీళ్ళతోటి పొత్తులు పెట్టుకుని బాగా చాణ చాణక్యంతో వాడి ఆయన ఆయన చతురత అంతా చూపించి నెగ్గుకొచ్చి నెగ్గుకుంటూ పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చారు. అది గ్రేట్. బాబు గారి తెలివితేటకి హ్యాట్స్ ఆఫ్. సో కాకపోతే కాపులు కల కల కలగానే ఉండిపోయేటట్టు ఉంది నా ఉద్దేశం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.